హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బీసీ బిల్లు ఏకగ్రీవంగా ఆమోదం పొందడం హర్షణీయమని బీసీ సంక్షేమ సంఘం యాదాద్రి జిల్లా అధ్యక్షులు కొత్త నరసింహస్వామి అన్నారు. ప్రభుత్వానికి కృతజ్ఞతగా యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి జిల్లా కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి మాట్లాడారు. బీసీ రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచుతూ చట్టం చేసినందుకు ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలేరు నియోజకవర్గం అధ్యక్షులు పేరపు రాములు, భువనగిరి నియోజకవర్గం నాయకులు సాబర్కర్ వెంకటేష్, భువనగిరి పట్టణ నాయకులు గాజుల క్రాంతికుమార్, వలిగొండ మండల అధ్యక్షులు సాయిని యాదగిరి, యాదగిరిగుట్ట మండలం అధ్యక్షులు అశోక్చారి, విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం జిల్లా అధ్యక్షులు దేవరకొండ నరసింహాచారి, నాయ బ్రాహ్మణ సంఘం నాయకులు ప్రేమ్ కుమార్, ఏశాల ఉమాకాంత్, బాషపల్లి ఆంజనేయులు, పల్లెర్ల విజయ్, ఖమ్మంపల్లి శ్రీరాములు, జంపల్లి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మొన్న చరిత్ర చెప్పుకోదగ్గ విధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, మరి ఇతర ప్రతిపక్ష పార్టీలు బీఆర్ఎస్, ఎంఐఎం, సిపిఐ అన్ని పార్టీలు మరి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం మరి అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. మరి వారందరికీ ప్రభుత్వంతో సహా ప్రతిపక్ష పార్టీలకు కూడా మా బీసీ సంక్షేమ సంఘం యాదాద్రి భువనగిరి జిల్లా కమిటీ ద్వారా వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అయితే ఈ యొక్క అసెంబ్లీ తీర్మానానికే పరిమితి కాకుండా ఈ యొక్క నలభై రెండు శాతం విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్లో నలభై రెండు శాతం ఏదైతే ఆమోదం పొందిందో అసెంబ్లీలో, మరి ఇక్కడి నుంచి మరి పార్లమెంటు కూడా పంపడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వం పార్లమెంట్లో కూడా బహుశా రేపు మరి జరుగుతున్న ఇప్పుడు పార్లమెంటు సమావేశాల్లో మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా మరి ఈ యొక్క అసెంబ్లీ తీర్మానాన్ని ఆమోదించి మరి ఇక్కడ బీసీలకు నలభై రెండు శాతం అన్ని రంగాల్లో రిజర్వేషన్ జరిగే విధంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదిస్తుందని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాము. నిన్న జరిగినటువంటి బడ్జెట్లో కూడా కొంత తక్కువ కేటాయించడం జరిగింది బడ్జెట్. మరి మేము ఒక ఇరవై వేల కోట్లు వస్తాయని అనుకున్నాం మేము మా బీసీలకు నలభై రెండు శాతం మిగతా రిజర్వేషన్లే కాకుండా బడ్జెట్లో కూడా మరి నలభై రెండు శాతం కేటాయించాల్సింది. వచ్చే బడ్జెట్లో ఖచ్చితంగా నలభై రెండు శాతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి బడ్జెట్లో కేటాయిస్తారని అనుకుంటున్నాము. ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, అన్ని ప్రతిపక్ష పార్టీలకు మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జై.
మొన్న అసెంబ్లీలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషను చట్టబద్ధంగా అమలు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే ప్రతిపక్షాలకు, బీఆర్ఎస్కు, ఎంఐఎంకు, బీజేపీ పార్టీలకు అందరికీ ధన్యవాదాలు. బీజే బీసీ సంక్షేమ సంఘం జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో మేము ఇక్కడ భువనగిరి జిల్లా యాదాద్రి నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇదే బిల్లు కూడా ఢిల్లీలో పార్లమెంట్లో పాస్ కావాలని, దానికి కూడా మనము అందరము కంకణబద్ధులమై పోరాడి సాధించుకోవాలని ఈ యొక్క రిజర్వేషన్ కల్పించినందుకు భువన రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
యాదాద్రి భువనగిరి జిల్లా పట్టణ కేంద్రంలో ఈరోజు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సాధించిన సందర్భంగా గత రెండు రోజుల క్రితం అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి పంపించడం చాలా హర్షించదగ్గ విషయం. ఇందుకు సహకరించిన అన్ని రాజకీయ పార్టీలు, ప్రతి ఒక్క ఎమ్మెల్యే సహకరించిన ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు పాదాభివందనం తెలియజేస్తూ బీసీలకు యాభై ఐదు నుంచి అరవై శాతం మంది ఉన్న నలభై రెండు శాతం చేయడం అనేది హర్షించదగ్గ విషయం. దీనికి సహకరించిన పెద్దలు మరి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తనతో పాటు తనకు సహకరించిన మంత్రివర్గులు, అన్ని రాజకీయ పార్టీల ఎమ్మెల్యేలు, సహకరించిన ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి పాదాభివందనం తెలియజేస్తూ ఇదే బిల్లును రేపు ఇరవై ఐదు తర్వాత ఇరవై ఐదు నాడు ఢిల్లీకి పోయి ఢిల్లీలో కూడా బిల్లును ఆమోదించే విధంగా గట్టి కృషితోని అన్ని రాజకీయ పార్టీలు ఇక్కడ ఏ విధంగా అయితే మద్దతు ఇచ్చాయో అదే పద్ధతిలో అక్కడ కూడా మద్దతు ఇచ్చి ఈ బిల్లును సాధించుకుంటే మనం అనుకున్న ఆశయ సాధన కోసం రేపు రాబోయే తరాలలో విద్య అయినా వైద్యమైనా ఏదైనా మనకు నలభై రెండు శాతం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా మనం అనుకున్న కోరికలు అవి నెరవేరాలంటే రేపు ఢిల్లీలో పార్లమెంట్లో ఇది ఖచ్చితంగా తీర్మానం చేసి ఆమోదించి మనకు ఒక శుభ పరిణామంగా ఇస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఇక్కడ అన్ని రాజకీయ పార్టీ నాయకులకు, ఈ సందర్భంగా ఇంత ఈ ఉద్యమానికి సహకరించిన మా పెద్దలు మాత్రమే మాకు తండ్రి లాంటి వాడు మాకు పూలే గారి ఆధ్వర్యంలో ఇక్కడ చేసుకోవడం చాలా గర్వంగా ఉంది. ఇట్టి కార్యక్రమాన్ని నలభై రెండు శాతం బీసీలకు విజయం వెనుక ముందుండి హార్నిషలు పోరాడిన వ్యక్తి మా బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనన్న గారికి పాదాభివందనం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడానికి సహకరించిన ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు, ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై బీసీ.
కుర్మ కుర్మ యాదాద్రి భువనగిరి జిల్లాల ఇవాళ అంత ఉత్సాహంగా నిజంగా కూడా బీసీలు కొట్లాడబట్టి చాలా ఏళ్ళ నుంచి వెళ్ళి ఎంఐఎంఈలు పోయినటువంటి ఇప్పుడు జాజుల సీనన్న గారి నాయకత్వంలో ఇలా మరి మనకు కొత్త నరసింహస్వామి గారు దీన్ని బాగా ఇంట్రెస్ట్ తీసుకొని అందరినీ కూడా పిలిపియడం, ఇలా ఎం అంబేద్కర్ మన జ్యోతిరావు పూలే దగ్గర జ్యోతిరావు పూలే బీసీలకు గురువైనటువంటి అక్కడ చేస్తేనే మనకు పుణ్యం ఉంటుందని మరి మనకు అధ్యక్షుల వారు చెప్పడం జరిగింది. దాంతోపాటు మరి మనకు రేవంత్ రెడ్డి కూడా ఎన్ని పోరాటాలు ఎన్ని ఒత్తిళ్ళు తీసుకొచ్చినా ఇలా బీసీలకు అరవై అరవై ఐదు శాతం ఉన్న బీసీలని నలభై రెండు శాతానికైనా అమలు చేసినటువంటి మరి రేవంత్ రెడ్డి గారికి కానీ పొన్నం ప్రభాకర్ గారు కానీ కానీ అట్లనే వస్తే మరి మాకు కూడా ఆలేరు కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారికి, అదే విధానంగా ఇక్కడ భువనగిరి ఎమ్మెల్యే గారికి, వీళ్ళందరికీ ఇక్కడ పాల్గొన్న వారి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.
పెద్దలు జాజుల సీనన్న గారి జాతీయ నాయకత్వంలో అనేక కార్యక్రమాలు తీసుకొని ఈరోజు బడుగు బలహీన వర్గాలందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి మరి ప్రభుత్వానికి ఒక నిర్దేశకంగా నిలబడిన సందర్భంలో గత ప్రభుత్వాలు ఎవరు పట్టించుకున్నప్పటికీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ధైర్యం చేసి మరి బీసీల కోసం అన్ని విధాల ప్రయత్నాలు చేసుకుంటూ నలభై రెండు శాతం రిజర్వేషన్ అసెంబ్లీలో తీర్మానం పెడితే భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారు, మిగతా మిత్రులందరూ యావత్ నల్గొండ జిల్లా ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రులు అందరూ కూడా సహకరించి మరి ఈ యొక్క తీర్మానాన్ని నలభై రెండు శాతం తీర్మానాన్ని ప్రతిపాదించినటువంటి దాన్ని ఆమోదించినందుకు మేమందరం చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో తిరుక్కుంటున్నాము ముప్పై ఐదేళ్ల నుంచి, మాకు రాకుండా మా పిల్లల కన్నా భవిష్యత్తు ఉందనే ఉద్దేశంతో మీరు చేసినటువంటి తీర్మానాన్ని మరి మీరు కేంద్రానికి పంపించినప్పుడు కేంద్రంలో కూడా వాళ్ళు కూడా అక్కడ తీర్మానాన్ని తెలంగాణలో చేసినటువంటి తీర్మానాన్ని యావత్ భారతదేశం అంతా కూడా ఇచ్చినట్టయితే బడుగు బలైన వర్గాలకు చాలా న్యాయం జరుగుతుంది. కాబట్టి మరి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.